హాయ్ అండి. ఇది మంగళవారం వీడియో అండి. మంగళవారం తెచ్చిన చేపలు అనమాట. మంగళవారం ఏ ఐటమ్స్ తెచ్చాము, ఏ రేటుకి వేసాము, ఏ చేపల రకాలు తెచ్చాము అన్నది ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం తెచ్చిన చేపలన్నీ కూడా మంచివే తీసుకొచ్చానండి. అంటే ఫ్రెష్గా ఉన్నవి ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే మంగళవారం అమ్మినన్ను నమ్మి బుధవారం కూడా అమ్ముతాం కాబట్టి మంగళవారం అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్న చేపలు అయితే తీసుకొచ్చాను. ఇకపోతే చెరువు చేపలు మార్కెట్ నాలుగు గంటలకే కాబట్టి నాలుగు గంటలకే మార్కెట్కి అయితే వెళ్ళిపోయాను. ఈ మంగళవారం ఎక్కువ శాతం సందువాలు వచ్చాయి, శీలావతులు వచ్చాయి. అలాగే బిగ్ సైజు చేపలు అంటాం కదండి, బుర్ర పెద్దగా వస్తాయి, అవి కూడా వచ్చాయి. అలాగే బొచ్చులు అయితే కేజీ సైజుల్లో వచ్చాయి అన్నమాట. అన్ని రకాలు కూడా ఈ మంగళవారం నాడైతే దిగాయి. అందులో ఎక్కువ సందువాలు అయితే బాగా వచ్చాయండి. చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. అక్కడ అవి కొనేసుకొని హార్బర్ అయితే వెళ్ళాను. హార్బర్ కూడా రొయ్యలు, కానగడతలు అన్ని రకాలు అక్కడ కూడా కొనేసాను. హార్బర్కి వెళ్ళేటప్పుడు కొంచెం చీకటి అయితే ఉంది. ఇంకా చీకటిలోనే అన్ని రకాలు కొనేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసి ట్రైల్లో పేర్చేసాను అనమాట అన్నీని. ఇకపోతే ట్రైల్లో ఏ ఏ రకాలు పేర్చానో చూసేయండి. చూస్తున్నవైతే కళ్ళడుగులు అనమాట. పద్నాలుగు యాభైకి వేసుకున్నాను. చేపలంటే చేపలండి, అంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి సింగిల్ బోట్లో చేపలు అనమాట. అందుకే ఇంత ఫ్రెష్గా అయితే వచ్చాయి. ఒక్కొక్క చేప మూడేసి ముక్కలు అయితే తెగుతుండేదన్నమాట. అంత పెద్దవి అయితే తీసుకొచ్చాను. ఈ మంగళవారంకి ఫ్రెష్వి దొరికాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత రొయ్యలు అయితే సముద్ర రొయ్యలు తీసుకున్నాను. రేట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. పదిహేడు యాభైకి అయితే వేసుకున్నాను ఒక బాస్కెట్. పెద్ద సైజు రొయ్యలు తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి మెత్తన పర్లు అయితే చెప్పలేనంత ఫ్రెష్గా ఉన్నాయండి, అంత బాగున్నాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా మెత్తన పర్లే పట్టుకెళ్ళారు. ఇవి సింగిల్ ముళ్ళు ఉంటుంది, పులుసుకైనా ఫ్రైకైనా చాలా బాగుంటుంది. అందుకోసమని వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మెత్తన పర్లు చాలా ఇష్టపడ్డారనమాట. ఇవే బాగా పట్టుకెళ్ళారు. కేజీ అయితే మూడు వందలకి వేసాను. రేటు మాత్రం ఇవి రెండు నెలల నుంచి చాలా ఎక్కువ ఉంటుందండి. బాస్కెట్ అయితే రెండు వేల రెండు వందలకి అయితే వేసుకున్నాను. ఇంకొక రోజుకి ఒక రోజు వంద రూపాయలు వంద రూపాయలు ఎక్కువగానే అవుతున్నాయండి. ఎంత రేటున్నా ఈ చేపలు మాత్రం చాలా మంచిగా అయిపోతాయి అన్నమాట. అంత రుచిగా ఉంటాయి ఈ చేపలు మాత్రం. మా ఏరియాలో మాత్రం మెత్తని పర్లు అంటే మాత్రం చాలా ఇష్టపడతారు. దాని తర్వాత ఇవేమొచ్చి గులివిందులు, చిన్న సైజు పెద్ద సైజు కలిపి వచ్చేసాయండి బాస్కెట్కి. బాస్కెట్ అయితే పదహారు యాభైకి వేసుకున్నాను.
రెండు వందల యాభై రూపాయలకి వేసాను అనమాట కేజీ. ఇవైతే ఇంకా రెడ్ అయితే చాలా ఉందండి, అంత ఫ్రెష్గా ఉందన్నమాట చేప. చూసారా, ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. మెత్తని పర్లలాగే గులివిందులు కూడా బాగానే అయిపోయినాయి. అవి కొద్దిగా ఇవి కొద్దిగా ఉన్నాయి. దాని తర్వాత చెరువు చేపలు ఏ ఏ రకాలు తెచ్చానో చూసేయండి. జడ్డు అయితే పెద్ద సైజులు వచ్చేయండి. ఒక్కొక్క చేప ఐదేసి కేజీలు వచ్చిందనమాట. సైజులు చూసారా ఎంత బాగున్నాయో. సండే అయితే ఇంత సైజు వస్తే ఎత్తుకుపోతారనమాట చేపలు, అంతా బాగున్నాయి ఈ చేపలు మాత్రం. సండే మాత్రం చిన్న సైజే దొరుకుతున్నాయి, అంటే రెండేసి కేజీలు అలాగా. నిన్న మంగళవారం కానీ ఐదేసి కేజీల సైజు అయితే దొరికింది. దాని తర్వాత శిలావతి కేజీ పావు సైజు అనమాట. ఇవి ఒక పదిహేను కేజీల వరకు తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి, చనలు దేనికి రాలేదన్నమాట. దాని తర్వాత బొచ్చులైతే కేజీన్నర రెండేసి కేజీల మధ్యలోనే తీసుకొచ్చాను. బొచ్చులు కూడా బాగానే ఉన్నాయి. బొచ్చులు పెద్ద సైజు వస్తే పర్వాలేదు, బాగానే అయిపోతాయి అన్నమాట. ఇవి ఇంకా చిన్న సైజు వస్తే ఇష్టపడరు, బొర్ర పెద్దది వచ్చేస్తుందని. ఈ సైజు ఇలా ఉంటే మాత్రం బాగానే పట్టుకెళ్ళిపోతారు. మంగళవారం తెచ్చిన సముద్రం చేపలైనా చెరువు చేపలైనా చాలా బాగున్నాయండి. ఇంకా కస్టమర్స్ పట్టుకెళ్తే తిరిగి వస్తారనమాట, అంత బాగున్నాయి. చేప ఎప్పుడు ఫ్రెష్గా ఉంటే కస్టమర్స్ అంతా ఇష్టపడతారు. ఇంకా నేను ఇలా పేర్చడమే మొదలు, ఇంక వస్తూనే ఉంటారు. ఎందుకంటే కాసేపు ఉండైనా పట్టుకెళ్తారు, ఎందుకంటే ఎక్కువ శాతం ఫ్రెష్వే తీసుకొస్తాను. దాని తర్వాత ఏమొచ్చి సందువాలు, ఇవి ఒక పది కేజీల వరకు తీసుకున్నాను. కేజీ సైజులు అయితే వచ్చాయి ఇవి. ఇవి ఇలా తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కటి తొమ్మిది వందల యాభై గ్రాములు కేజీ మధ్యలో అనమాట. ఇవి ఒక పది కేజీల వరకు వేసుకున్నాను. ఈ సందువాలు ఏంటంటే కొంచెం బ్లాక్ వచ్చిందండి, ఎరుపుదనం ఎక్కువ లేదనమాట. చేప అయితే ఫ్రెష్గానే ఉంది, కానీ బ్లాక్ ఎక్కువ వచ్చిందనమాట. ఒక సైడ్ ఎర్రగా ఒక సైడ్ బ్లాక్గా వస్తే చాలా బాగుంటుంది. ఈ ఈ వారం వచ్చిన మంగళవారంలోని ఈ మెత్తన పర్లు మాత్రం చాలా బాగున్నాయి. సైజు కూడా చాలా పెద్ద సైజ్ అండి. అంటే రెండు వేల రెండు వందలకి ఇంకా పెద్ద సైజే బాస్కెట్ ఇస్తారనమాట. సైజు మాత్రం చాలా బాగుంది. చేపలు మీరే చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఇవి బాస్కెట్కి ఏడెనిమిది కేజీల మధ్యలో వస్తాయండి, పర్వాలేదు. కానీ కేజీ అయితే మరి ముందంతా రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై ఉండేది. ఇప్పుడు బాస్కెట్ ఎప్పుడు రెండు వేలు దాటించేస్తుందో. బాస్కెట్ ఇప్పుడైతే కేజీ మూడు వందలకే వేయవలసి వస్తుంది. ఇవైతే రెండు యాభైకి వేసాను. ఇవి మెత్తని పర్లతో సమానంగా ఇవి అంత ఫ్రెష్గా ఉన్నాయండి చేపలు మాత్రం.
ఇంకెంత ఫ్రెష్గా ఉంటే వచ్చిన కస్టమర్లు కూడా ఇంకా వెళ్ళరనమాట. ఎంతకొకంతకి ఇంకా బేరమాడి కంపల్సరీ వేసుకుంటారు. ఇంత ఫ్రెష్గా ఉంటే కస్టమర్స్ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తిరిగి వస్తారనమాట. చేపల్లో క్వాలిటీ ఉంటే మాత్రం కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళరండి. మనం పది రూపాయలు ఎక్స్ట్రా అయినా సరే మంచివి తెచ్చి పెట్టుకోవాలన్నమాట. అలాగే చెరువు చేపల్లో ఈ జడ్డువాలు ఇవి ఎంత పెద్ద సైజు అయితే అంత బాగా ఇష్టపడతారనమాట. ముక్కలు బాగా వస్తాయి, చన ఉండదు, చేప టేస్ట్ ఉంటుంది, పిల్లలు తినడానికి బాగుంటుంది, అలాగే పెద్దోళ్ళు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని ఎంత రేట్ అయినా సరే ఐదు వేల ఆరు వేలు అయినా సరే ఈ చందువాలు మాత్రం కంపల్సరీ తీసుకొస్తాను. ఇవి మాత్రం సముద్రం చేపల్లో మెత్తన పర్లు ఎలా ఇష్టపడతారో చెరువు చేపల్లో ఈ జడ్డువాలు అలా ఇష్టపడతారనమాట. అందుకని అవి ఇవి ఎంత రేట్ అయినా తీసుకొస్తాను. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ బాయ్ మరి.